అనేక రెస్టారెంట్లలో పరిశుభ్రత లేని కిచెన్లు. ఇప్పుడు డైనింగ్ హాల్ పోగానేమో ఎట్లా అంటే మంచి మంచి డెకరేషన్లతోని మంచి మంచి సీట్లు, అది ఏంది అక్వేరియంస్, రకరకాల పర్ఫ్యూమ్స్ పెట్టి జనాలను ఆకర్షిస్తుంటారు. కానీ కిచెన్లకు పోతేనేమో గబ్బు, బొద్దింకలు, పురుగులు, ఆ చెత్త డబ్బాల మీద మూతలు ఉండవు. ఎంత అంటే అంత గలీజుగా ఉంటాయి కిచెన్లు. ఇప్పుడు వీళ్ళ అధికారులు వీటి మీద రైడ్ చేస్తున్నారు. వీళ్ళు రైడ్ చేస్తున్నారు, సీజ్ చేస్తున్నారు, బాగానే ఉన్నది. ఎందుకంటే వీళ్ళు హోటళ్ళ మీద రైడ్ చేస్తేనే వీళ్ళకి ఏమైనా బెనిఫిట్ ఉంటుంది. అదే కానీ రోడ్ల మీద మటన్ అమ్ముతున్నారు, అవి సచ్చినవి కోస్తున్నారా బతికినవి కోస్తున్నారా, దానికి ఒక స్టాంప్ ఉండదు, ఏముండదు. వాళ్ళ మీద ఎందుకు దాడి చేయరు వీళ్ళు? మటన్ ఒక్కొక్కరు కేజీ 1000 రూపాయలు లాగా అమ్ముతున్నారు. అక్కడ పోయి శనగచెర్లకు పోయి 400కు 500 కేజీ లాగా తెస్తున్నారు. అవి సచ్చినవి తెచ్చి కోస్తున్నారా బతికినవి తెచ్చి కోస్తున్నారా కూడా అర్థం కాదు. ఇప్పుడు సాధారణ మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి వీళ్ళందరూ ఏం చేస్తారు, రోడ్ల మీద పోయి కొనుక్కొచ్చుకుంటారు. వాళ్ళ అవన్నీ ఏం పాటించరు. దొరుకుతుందా మటన్ అంటే దొరుకుతుందా అన్నట్టు పోతుంటారు, తెచ్చుకుంటారు, తింటారు, తిని రోగాల బారిన పడతారు. కానీ దాని మీద ఎందుకు రైడ్ చేస్తలేరు? వాటి మీద, మటన్ షాపుల మీద రైడ్ చేయాలి. ఇంతకుముందు గతంలో స్టాంప్ వేస్తుండే, ఎక్కడి నుంచి అయితే మండి నుంచి తెస్తానో ఆ మటన్ మీద స్టాంప్ ఉంటుండే. ఇప్పుడు స్టాంపులు లేవు, ఏం లేవు. ఎవ్వని కార్డు నచ్చినట్టు కోస్తున్నారు, అక్కడ ఏలాడదీస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు అమ్ముతున్నారు. దాని మీద, వాటి మీద కూడా మెయిన్ ప్రధానంగా దాడి చేయాలి. ఏమేం కోస్తున్నారని మెయిన్ మటన్ మీద, వాటి మీద దృష్టి పెట్టండి. వీటి మీద దృష్టి పెడతారు ఎందుకు? వీటి మీద దృష్టి పెడతారు, పోతారు, హోటల్ వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళని మేనేజ్ చేస్తారు. ఫస్ట్ ఏం చేస్తారు, పోతారు, రైడ్ చేస్తారు. వాళ్ళు ఏమన్నా లొంగిర్రా, లొంగిర్రు, లొంగలేదనుకో సీజ్ అని చెప్తారు, ఫైన్ అని చెప్తారు, ఏదో ఒకరికి రాస్తారు. 100 రెస్టారెంట్లలో 100 మందికి 100 హోటళ్ళు సీజ్ చేస్తారంటే 100 హోటళ్ళు సీజ్ చేయరు. అందులో ఏయో నామినల్గా ఒక 4-5 హోటళ్ళు సీజ్ చేస్తారు, మిగతా అన్నిటినీ చూసి చూడనట్టు వదిలేస్తారు. అధికారులు నిర్లక్ష్యం. వీళ్ళ మీద కూడా నిఘా పెట్టాలి. ఈ అధికారుల మీద లక్షల లక్షల జీతాలు తీసుకుంటారు. మరి మీరు స్ట్రిక్ట్ రూల్స్ పాటించాలని చెప్పేసి వాళ్ళ హోటల్స్ ఎందుకు సీజ్ చేయరు? మీరు 100 హోటల్ తనిఖీ చేసినప్పుడు 100 హోటళ్ళల్లో 99 హోటళ్ళు కిచెన్లు గలీజ్గానే ఉంటాయి. మరి అట్లాంటి వాటిని అన్నీ సీజ్ చేస్తే మిగతా వాళ్ళకు భయం పుట్టుకొస్తుంది. అవి చేయరు వీళ్ళు. ఎంతసేపటికి వీళ్ళకేమైనా చేయి తడుస్తుందా, ఓకే మీరు మంచిగా పెట్టుకోరు, నెక్స్ట్ టైం నుంచి ఉండొద్దు అని చెప్తారు. ఏదో నామినల్గా హెచ్చరికలు జారీ చేస్తారు, సైలెంట్గా వచ్చేస్తారు. ఈ రోడ్ల మీద ఉన్న మటన్ షాపుల మీదకి పోవాలి. మెయిన్ మేజర్ బిజినెస్ అంటే అది దొంగ బిజినెస్ నడుస్తున్నది. ఒక్కొక్క మటన్ షాప్ రోజుకు 100 కిలోలు అమ్మినా కానీ రోజుకు 30-40 వేలు సంపాదిస్తుంటాడు.
ఏది సచ్చినాయో ఏయో కోస్తాడు, అందులో కలిపేస్తాడు, కొట్టుకొని వెళ్ళిపోతూనే ఉంటుంది. హోటళ్ళకు కూడా మటన్ సప్లై చేస్తుంటారు వీళ్ళు. సచ్చినాయా బతికినా ఏ పడితే పంపిస్తూనే ఉంటారు. వాటి మీద నిఘా పెట్టాలి అధికారులు. మటన్ మీద మటన్ వదిలేస్తారు, ఇగో ఇట్లా హోటల్ పట్టుకుంటారు. ఈ హోటల్ పట్టుకుంటేనే వాళ్ళకి ఏదన్నా వస్తుంది. వాళ్ళ ఫ్యామిలీతోని ఎప్పుడన్నా వీకెండ్లో వీళ్ళ హోటళ్ళలో పోయినా కానీ వీళ్ళకి రాచ మర్యాదలు ఉంటాయి. ఇది కాదు కావాల్సింది. చేస్తే మీరు సీజ్ చేయాలి. తనిఖీలకు పోయినప్పుడు 100 హోటళ్ళు 95 హోటళ్ళు చండాలంగానే ఉంటాయి. వాటిని అన్నిటిని ఎందుకు సీజ్ చేయరు? అసలు విషయము ఇక్కడ ఉన్నది. అందుకనే వీళ్ళ మీద కూడా నిఘా పెట్టాలి.